ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకే నా వందనం. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకే నా వందనం. వర్ణించగలనా నీ కార్యములు, వివరించగలనా నీ మేలులను, వర్ణించగలనా నీ కార్యములు, వివరించగలనా నీ మేలులను, ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకే నా వందనం. ఊహించలేని.
మేలులతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్రనిచ్చి నిన్ను స్తుతింతును. మేలులతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్రనిచ్చి నిన్ను స్తుతింతును. ఇశ్రాయేలు దేవుడా, నా రక్షకా, స్తుతింతును నీ నామమును. ఇశ్రాయేలు దేవుడా, నా రక్షకా, స్తుతింతును నీ నామమును. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకే నా వందనం. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకే నా వందనం. వర్ణించగలనా నీ కార్యములు, వివరించగలనా నీ మేలులను, వర్ణించగలనా నీ కార్యములు, వివరించగలనా నీ మేలులను, ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకే నా వందనం. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకే నా వందనం.
ఆరాధన స్తుతిద్దాం. అందరూ కూడా ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. నిజమేనా, ఊహించని మేలులతో మమ్మల్ని తృప్తిపరిచే దేవుడు అయ్యా. ఊహకందని కార్యములతో మమ్మల్ని బలపరిచే దేవుడు నాయన. మా జీవితాల్లో నువ్వు చేసే మేలులు గొప్పవి తండ్రి. నీ కార్యములు గొప్పవి నాయన. మా ఊహకు అందని కార్యములతో మమ్మల్ని తృప్తిపరచగలిగిన గొప్ప దేవుడు, మహోన్నతుడు. అందరూ కూడా దేవుని ఘనమైన నామాన్ని ఆరాధన పూర్వకంగా స్తుతిద్దాం. మనందరూ పాల్గొని ఆరాధిస్తున్నాం. దేవుడు ఇదిగో మన జీవితాల్లో చేసిన ప్రతి మేలు కొరకు ఆయన కృతజ్ఞతాస్తుతులు తెలియచేద్దాం. ఊహించని మేలులతో తృప్తిపరుస్తున్న దేవుడు. నీ కంటికి కనపడవు ఆయన కార్యాలు, నీ చెవికి వినపడవు ఆయన కార్యాలు, అవి హృదయానికి అగమ్యము. నిజమే, ఆయన గొప్ప కార్యములతో నిన్ను తృప్తిపరుస్తున్నాడు కనుక దేవుని ఘనమైన నామమున అందరూ కూడా ఆరాధన పూర్వకంగా దేవుని స్తుతిద్దాం.
ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకే నా వందనం.
మళ్ళీ సరళ పాడదాం.
ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకే నా వందనం. వర్ణించగలనా నీ కార్యములు, వివరించగలనా నీ మేలులను, వర్ణించగలనా నీ కార్యములు, వివరించగలనా నీ మేలులను, ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకే నా వందనం. ఊహించలేని.
నిజమే ప్రభువా, ఈ లోకంలో మా చుట్టూ ఎన్నో అపాయాలు పొంచి ఉన్నప్పటికీ నాయన, ఎన్నో ప్రమాదాలు మా చుట్టూ ఉన్న బిడ్డలు ప్రభువా, మా రాకపోకల్లో క్షేమాన్ని ఇస్తున్నావయ్యా, మా కుటుంబాలలో నెమ్మదిస్తున్నావు నాయన, మాకు క్షేమాన్ని ఇస్తున్నావు ప్రభువా. మీ మెరుగని ప్రమాదముల్లో మేము పడిపోకుండా నాయన, నీ దూతలను మా చుట్టూ ఉంచి మమ్మల్ని సంరక్షిస్తున్న గొప్ప దేవుడు అయ్యా. అయ్యా, భయంకరమైన లోకంలో మేము జీవిస్తున్నాం నాయన. భద్రత లేని దినాలలో మేము బ్రతుకుతున్నాము తండ్రి. పాపంతో నిండిన లోకంలో మేము బ్రతుకుతున్నాం ప్రభా. అయ్యా, నీ బిడ్డలుగా పరిశుద్ధతలో జీవించాలని, యథార్థముగా నడుచుకోవాలని, నీ వాక్య ప్రకారముగా మా జీవితాలను కొనసాగించుకోవాలని, అనుక్షణము మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న నీ ప్రేమ కొరకే వందనాలు ప్రభు అని అందరూ కూడా దేవుని ఘనమైన నామాన్ని ఆరాధన చేద్దాం. దేవుని స్తుతించాను, మహిమపరచండి. రాత్రి నీకు ఇచ్చిన శ్రేష్టమైన సన్నిధిని ఎవరు కూడా వ్యర్థం చేసుకోవద్దు దయచేసి. ఎవరు కూడా దీనిని పాడు చేసుకోకండి. గొప్ప సమయం దేవుడు మనకి ఇస్తున్నాడు. మీ లోకము శాశ్వతము కాదు, లోక బంధాలు శాశ్వతము కాదు, లోక ప్రేమలు శాశ్వతము కాదు. కానీ దేవుడు తన శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక విడువక నీ యెడల కృప చూపుతూ ఉన్నాడు. ఈ సాయంకాల సమయము ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నువ్వు దేవుని సన్నిధిలో కూర్చున్నావు, దేవుని మహిమపరుస్తూ ఉన్నావు, దేవుని ఆరాధిస్తున్నావు. నువ్వు జీవితాంతము ఆయన కొరకే బ్రతకాలి. ఆయన సాక్షిగా నీవు ఉండాలి. ఆయన సిలువను నీ భుజాన మోస్తూ లోకములో సిలువ సాక్షిగా నీ బ్రతుకు ఉండాలని దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. దేవుడు నిన్ను పిలుచుకున్నది అందుకే, దేవుడు నిన్ను నడిపిస్తున్నది అందుకే. నువ్వు ఆ సత్యాన్ని గ్రహించినప్పుడు దేవుని కొరకు జీవించగలవు. ఆ సత్యాన్ని అర్థం చేసుకున్నప్పుడు దేవుని కొరకు నీ జీవితాన్ని నడిపించుకోగలవు. లోక సంబంధమైన వ్యామోహాలు, లోక సంబంధమైన పాపములు, లోక సంబంధమైన తుచ్చమైనటువంటి కోరికలలో నీ జీవితాన్ని నశింప చేసుకోకుండా శాశ్వతమైనటువంటి పరలోక ఆనందాన్ని అనుభవించడానికి నీవు ఎప్పుడూ తపిస్తూ ఉంటావు. ఆ స్థితి నీలో ఉందా? అలాంటి హృదయాన్ని నువ్వు కలిగి ఉన్నావా? లోకాశను విడిచిపెట్టావా? లోక సంబంధమైన కోరికలు నువ్వు త్యజించావా? ప్రభు రాత్రి నిన్ను అడుగుతూ ఉన్నాడు. నీ హృదయాన్ని ఒకసారి పరిశీలించుకో, ప్రశ్నించుకో. నీకెవ్వరూ జవాబుదారీ కాదన్నా. నీ ఆత్మకు నువ్వే జవాబుదారివి. నీ ఆత్మకు నువ్వే సమాధానం చెప్పుకోవాలి. నీ ఆత్మకు నువ్వే జవాబు చెప్పుకోవాలి. నా ప్రియ కుమారుడా, నేను పరిశుద్ధమైన హృదయాన్ని నీకు ఇచ్చాను. నీ పరిశుద్ధమైన హృదయం నీలో ఉన్నదా అని ప్రభు ప్రశ్నిస్తే ఏం సమాధానం చెప్పగలవు? రాత్రి నీ హృదయాన్ని పరిశీలించుకో. ఒకవేళ ప్రభుకి అయిష్టమైనటువంటి తలంపులతో నీ హృదయం నింపబడి ఉంటే యేసు నామములో ఈ రాత్రి నీ హృదయం శుద్ధి చేయబడును గాక. ఒకవేళ అయోగ్యమైనటువంటి ఆలోచనలతో, నిరుపయోగమైన తలంపులతో నీ హృదయం నింపబడి ఉంటే నజరేయుడైనటువంటి యేసు నామములో నీ హృదయము ఈ రాత్రి పరిశుద్ధపరచబడును గాక.
దేవుడిచ్చిన సమయాన్ని, శ్రేష్టమైన అవకాశం నిర్పయోగం చేసుకోవద్దు, సద్వినియోగపరచుకో. హృదయాన్ని దేవుని దగ్గర కుమ్మరించు, నీ ఆత్మను దేవుని దగ్గర కుమ్మరించు. ప్రభు సన్నిధిలో గోజాడు, ప్రభుని వేడుకో. పరిశుద్ధుడిగా నిన్ను మార్చగలిగిన దేవుడు, పరిపూర్ణుడిగా నిన్ను నిలబెట్టగలిగిన దేవుడు, సత్యమైన మార్గములు, జీవమైన మార్గములు, నీవు అసాధ్యం అనుకున్నటువంటి మార్గములు నడిపించగలిగినటువంటి ప్రేమామయుడి రాత్రి నీతో మాట్లాడుతున్నాడు, నీ హృదయాన్ని బలపరుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడు, సహోదరి, నామకార్థమైన విశ్వాస జీవితము ఈ రాత్రి నీ నుండి తొలగిపోవునుగాక. నామకార్థమైన భక్తి ఈ రాత్రి సమయం నుంచి నీలో తొలగిపోవునుగాక. ప్రభువుకు మహిమకరమైన జీవితం, ప్రభువును ఆనందింపచేసే జీవితం, ప్రభువుకు సంతోషాన్ని కలిగించేటువంటి విశ్వాస సహితమైన పరిశుద్ధ ప్రవర్తనతో కూడినటువంటి జీవితం ప్రభు నీకు అనుగ్రహించబోతున్నాడు. ప్రభు కృప కొరకు కనిపెట్టి ప్రార్థన చేయి. ప్రభు యొక్క సన్నిధిలో ఉన్నావు, ప్రభువును మహిమపరుస్తూ ఉన్నావు. ఆశతో ప్రార్థించు, ఆసక్తితో ప్రార్థించు. నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరమిస్తానని వాగ్దానం చేసిన ప్రభు నమ్మదగిన వాడు. రాత్రి నీ ప్రార్థన వినడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థిస్తూ ఉన్నావా? నీ హృదయాన్ని ప్రభువు సమర్పించుకుంటున్నావా? ఒక్కసారి హృదయాన్ని పరిశీలించుకొని ప్రభు సన్నిధిలో వేడుకో, ప్రార్థన చేసుకో. ఎవరైనా ప్రేరేపణ కలిగిన వారు దయచేసి ఒకరు ప్రార్థించవలసిందిగా కోరుతున్నాను. చిన్న ప్రార్థన చేయండి, క్లుప్తమైన ప్రార్థన.